హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనము ఇందులో ధనుర్మాస మహిమ ఏమిటి ఈ కథ ద్వారా తెలుసుకుందామండి. వీలైతే ఒకే ఒక లైక్ చేయండి ప్లీజ్. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. తిరువన్నై వ్రతం. తిరువన్నై ఒక అద్భుత వేదాంత గ్రంథం. భగవంతుని సులభంగా అందించగలిగే సాధన మార్గం ఇది. తిరు అంటే శ్రీ అని అర్థము, పానై అంటే పాటలు లేక వ్రతము అని అర్థం. కలియుగంలో మానవ కన్యగా జన్మించిన గోదాదేవిగా పేరు మోసిన ఆండాల్ భగవంతుడనే తన భర్తగా భావించి ఆయనకు ఆయనను చేపట్టడానికి సంకల్పించిన వ్రతమే తిరుమన్నై వ్రతం. ధనుర్మాసంలో చేసే వ్రతం కనుక దీనిని ధనుర్మాస వ్రతంగా చెబుతారు. మనకు మేషం నుండి మీనం వరకు పన్నెండు రాసులు ఉన్నాయి. సూర్యుడు నెలకో రాశిలో ప్రవేశిస్తున్నాడు. దీనినే సంక్రమణం లేక సంక్రాంతి అంటారు. ఉదాహరణకు సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తే మేష సంక్రమణం, మేష మేష సంక్రాంతి అవుతుంది. ధనుర్రాశిలో ప్రవేశిస్తే ధనుష్ ధనుస్రంతమనం లేక ధనుస్సు సంక్రాంతి అవుతుంది. ధనుర్రాశిలో సూర్యుడు ఒక మాసం ఉంటాడు కనుక ఆ మాసాన్ని ధనుర్మాసం అంటారు. శ్రీకృష్ణుడు భగవానుడు మాసోహం మార్గ శీర్షోహం అని స్వయంగా భగవద్గీతలో సెలవిచ్చారు. ఇది కృష్ణునికి ప్రీతిపాత్రమైన మాసం కాబట్టి స్వామిని ఈ మాసంలో విశేషంగా ఆరాధిస్తే విశేష ఫలితాలు కలుగుతాయని గోదాదేవి మనకు నిరూపించి చూపించింది. మనకు ఉదా ఉత్తరాయణం, దక్షిణాయనం అనే రెండు పుణ్యకాలాలు ఉన్నాయి. అందులో ఉత్తరాయణం పుణ్యకాలం దేవతలకి పగలుగాను, దక్షిణాయన పుణ్యకాలం రాత్రిగాను పరిగణించబడతాయి. అందులో మార్గశిర మాసం ఉత్తరాయణ పుణ్యకాలానికి ఉషాకాలం అంటూ అంటే బ్రాహ్మీ ముహూర్తం అన్నమాట. అందువల్ల ఈ మార్గశిర మాసానికి ఇంత ఆధ్యాత్మిక ప్రాముఖ్యం సంత సంతరించుకుంది. ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలకి పగలుగాను, దక్షిణాయన పుణ్యకాలం రాత్రిగాను పరిగణించబడతాయి. అందులో మార్గశిర మాసానికి ఇంత ఆధ్యాత్మిక ప్రాముఖ్యత సంతరించుతుంది. ఇక ధనుర్మాసం వ్రత విషయానికి వస్తే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని పొందు పొందుకోరిన గోపికా కన్యలు రేపల్లెలో కాత్యాయని ప్ర ప్రాతాన్ని చేశారని విని తాను అలాగే చేయాలనుకుని చేయాలనుకుంది గోదాదేవి. తాను ఉన్న శ్రీవిల్ల పుత్తూరును శ్రీపల్లెగాను, తను ఒక గోపకన్యగాను, తన స్నేహితురాళ్లను వజ్రకన్యకలుగాను భావించి తను గొల్లకన్య రూపాన్ని ధరించి శ్రీవిల్ల పుత్తూరులో వేంచేసియున్న వటపత్రసాయిని శ్రీకృష్ణునిగా భావించి అతి శ్రేష్టమైన మార్గశిర మాసాన ధనుర్మాస సమయంలో శ్రీ స్వామివారిని నెల రోజులు అర్చిస్తూ రోజుకొక పాసురాన్ని పా పాట సమర్పించింది. ఆమె పాడిన పాటలు సామాన్యమైనవి కావు.
శ్రీ గోదాదేవి స్వామికి సమర్పించిన పాసురాలు ప్రాణమ ప్రణవ మంత్ర, అష్టకర్ణి మంత్ర స్వరూపపాలే విధోపనిష్ఠుతుల సారాంశమే. నియమ నిష్టలతో స్వామిని ఆరాధిస్తూ ముప్పై రోజులలో అరుణోపాయం లభించింది అని చాటి చెప్పింది ఆండాల్ తల్లి. ధనుర్మాస వ్రత నియమాలు. విధిగా తిరుమన్నై చదవటాన్ని వ్రతంగా పెట్టుకున్నవారు సూర్యోదయానికి ముందే స్వామికి ఆండాలకు పుష్ప కైంకర్యం చెయ్యాలి. ఆరాధన నివేదన పూర్తి చేసి గోదాదేవి పాడుకున్న ముప్పై పాసురాల్ని రోజుకొకటి చొప్పున అలపిస్తారు. అయోలింగ భేదం లేకుండా, ఆడ మగ భేదం లేకుండా ఎవరైనాను ఈ వ్రతం జరుపుకోవచ్చు. తగిన ఆహార నియమాల్ని పాటిస్తూ మిత భాషణ, ప్రియ భాషణ చెయ్యాలి. దాన ధర్మాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. భోగాలకు దూరంగా ఉండాలి. ఈ తరహా ధార్మిక జీవన నిరాసమే ఆధ్యాత్మికోన్నతిగా పో సోపానం. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి చన్నీటి స్నానం చేయాలి. తిరుమన్వై దివ్య ప్రబంధాన్ని శ్రీలక్ష్మి అష్టోత్తర సాహిత్య విష్ణు సహస్రనామ స్తోత్రము గోదాదేవి అష్టోత్తరములలో పారాయణ చేయాలి. ఈ వ్రతాన్ని నియమ నిష్టలతో ఆచరించే వారికి ఎటువంటి ఆటంకాలు కలగవు. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించు కోరేవారు మహావిష్ణువు విగ్రహాన్ని బంగారముతో కానీ వెండితో కానీ రాగితో కానీ చేయించుకొని ఈశాన్య భాగంలో మండపాన్ని సిద్ధం చేసుకోవాలి. మహావిష్ణువును మధుసూదనుగా భావించి ముప్పై తిరుమన్నై పాసు పాశురాలను పా పాటించాలి. అంటే అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణ, విష్ణు పురాణములను పఠించడంలో పాటు విష్ణాలయ సందర్శనము మంచిదని పెద్దలు చెబుతున్నారు. తులసి తులసి దళాలతో స్వామివారిని అర్చించటము పరిపోటి ముప్పై దినాల ఈ పూజలో పూజలలో తొలి పదైదు రోజులు చక్కని చక్కెర పొంగలి లేదా పులగంని, మిగిలిన పదైదు రోజులు దద్దోజనమును మధుసూదనునికి నైవేద్యముగా సమర్పించాలి. భారతదేశంలో ధనుర్మాసంలో పెండ్లి కాని పడుచులు తమకు మంచి భర్తని సంప్రదించమని పార్వతీదేవిని వేడుకుంటూ పాటలు పాడే ఒక సంప్రదాయము ఉంది. దీనినే కాత్యాయని వ్రతం అంటారు. ఆ ఆ కొనకు చెందినదే తిరుమన్నై వ్రతం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని భర్తగా కోరుకుంటూ గోపి గోపిక స్త్రీలు ఇదే వ్రతాన్ని ఆచరించారన్నది ఆండాల్ నమ్మిన శ్రీ వైష్ణవులు ఏడాది పా ఏడాది పొడుగునా ప్రతిదినము తమ ఇండ్లలో, దేవాలయాల్లో ఈ విధిగా ఈ పాసురాలను పఠిస్తారు. కానీ ధనుర్మాసంలో పాడే ఈ పాటలకు ఒక ప్రత్యేకత ఉంటుంది.
వీటిని గానం చేస్తారు. ఆండాల్ తన చెలుకత్తెలతో కలిసి శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి తిరువన్నైనిగా గానం చేస్తూ ముప్పై రోజులు కఠిన వ్రతం ఆచరిస్తుంది. పన్నెండర ద్వారాలలో ఒకరైన గోదాదేవి రచించిన ముప్పై ఐదు పాశురాల ప్ర ప్రబంధం వైష్ణవులు పరమ పవిత్రంగా పఠించే ఈ పాశురాలు మధుర భక్తిని ప్రదోషి ప్రదోదిస్తాయి. గోదాదేవి విష్ణు చిత్తుడనే ఆళ్వారునికి తన పూల తోటలో ఒక తులసి చెట్టు వద్ద దొరికింది. ఆమె పెరిగి పెద్దదైతున్న కొలది శ్రీరంగనాథుని పట్ల భక్తి పెరుగుతూ ఆయనను వివాహం చేసుకొనటానికి పట్టుపట్టింది. విష్ణు చిత్తుడు భక్తుడైనప్పటికీ ఇలా వివాహం జరగదు, అసంభవమని భావించాడు. కానీ గోదాదేవి భక్తి ఫలించి రంగనాథుడు స్వప్నంలో గోదాదేవిని వధువుగా అలంకరించిన ఆలయానికి రప్పించవలసినదని పెద్దలను ఆజ్ఞాపించారు. సాయంకృత కన్యగా ఆమె గర్భగుడిలోకి ప్రవేశించి స్వామిని అర్పించి రాజుతో సహా అందరూ చూస్తుండగా స్వామిలో లీనమైపోయింది. ఐతిహ్యం: మార్గశిర మాసంలో గోదాదేవి తన ఈడు ఆడపిల్లలతో కోనేరులకు వచ్చి నెల రోజుల పాటు గానం చేసిన ముప్పది గీతాలే పాసురాలై. ఈ తిరుమన్నై తిరు అనేదే మంగళవాచకం, శ్రీకరం, శుభకరం, శుభ శుభప్రదం, పవిత్రం మొదలైన అర్థాలు ఉన్నాయి. పావై అంటే వ్రతం. ఈ వ్రతాన్ని వైష్ణవులు మార్గశిర వ్రతమని, ధనుర్మాస వ్రతమని అంటారు. మొదటి ఐదు పాసురాలు ఉత్తోష్టతం తిరువన్నై యొక్క ఉష్ణోత్తరాన్ని తెలియచేస్తాయి. చిత్తశుద్ధితో భగవంతుని ప్రార్థిస్తే వానలు కురుస్తాయి, పంటలు పండుతాయి, దేశం సుఖి సుభిక్షంగా ఉంటుంది. శ్రీకృష్ణుడిని పువ్వులతో పూజిస్తే పాపాలు నశిస్తాయి అని గోదాదేవి విన్నపించుతుంది. తరువాత పది పాసురాల్లో గోదాదేవి చెలు చెలులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. పక్షులు కిలకిలలాడుతూ రంగురంగుల పూలు, వెన్నుల చిలకడంలోని సంగీత ద్రువ్య ద్రువ్యలు, ఆ అలమందుల మెదలలోని చిరుగంటలు, సవ్వడి, దేవాలయాలలో వినిపించే శంకరావనం మొదలైన వాటి వర్ణనలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరికి వెళ్ళి తన చెలులను తట్టి లేపుతూ వారిని నదిలో స్నానానికి సిద్ధం చేసింది. విష్ణువు యొక్క అవతరణానికి పోగొడుతుంది. తరువాత ఐదు పాశురాలు గోదాదేవి తన చెర్రులతో చెలికత్తెలతో కలిసి చేసిన దేవాలయ సందర్శనకు వివరిస్తాయి. భగవంతుడిని నిద్ర మేల్కొనపడానికి ఆండాల్ సుప్ర సుప్రభాతాన్ని ఆలపిస్తుంది. గోదాదేవి మరియు ఆమె చెలికత్తెలు దేవాలయ పరిరక్షణకుని సమర్పించి చేసి గుడిలోకి వెళ్ళి శ్రీకృష్ణుడి తల్లిదండ్రులను కీర్తిస్తూ బలరామ శ్రీకృష్ణులను మేల్కొనపడమంటూ వారిని వేడుకుంటారు. తరువాత వారు కృష్ణుడి అష్టమహిమలతో ఒకరైన నీలాదేవిని దర్శించి ప్రార్థిస్తారు. చివరి తొమ్మిది పాశురాలు భ భగవద్భూతిని వర్ధిస్తాయి. చిట్టి చివరి పాశురంలో గోదాదేవి తను విష్ణు చిత్తుని కుమార్తె కుమార్తెనేనని ఈ ముప్పై పాశురాల తాను రచించి పాడాన పాడనని ఎవరైతే వీటిని భక్తితో గానం చే చేస్తారో వారికి భగవత్కరణ తప్పక కలిగి తీరుతుందని ఉద్దేశించింది. చిట్ట చివరి పాశురంలో గోదాదేవి తను విష్ణు చిత్తుని కుమార్తె అని ఈ ముప్పై పాశురాలు తాను రచించి పాడానని ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి భగవద్గీత తప్పక కలిగి తీరుతుందని ఉద్ఘాటిస్తుంది. పాశురాల్లో గోదాదేవి ఎక్కడ మొట్ట వేదాంతాన్ని వల్లి వల్లించలేదో, ఏది మంచి ఏది చెడో విచేయమని చెబు చెబుతుందో హెచ్చరిస్తుందని మహర్షులైన వారి మార్గదర్శనం తీస్ తీసుకోమని సూచిస్తుంది. కీల్ వానం వెల్ వెళ్ళ వెళ్ళాను ఎట్టమై చిరువీరు మేం వాన్ పరమర్తనాల్ అనే పాశురంలో ఈ సందేహం కనిపిస్తుంది. భగవత్ సేవకు తొందరపడాలి. క్షణం వృధా చేసినా మన సాధనలలో లోపం ఏర్పడుతుంది. మనకు మౌనంగా భగవంతుని పాదాల మీద వాలితే ఆయనే స్వయంగా మనల్ని ఆధారిస్తాడు, అంతిమంగా తనలో చేర్చుకుంటాడని ఈ పాటల ద్వారా చెబుతుంది. తమిళనాడు కేరళ సరిహద్దుల్లో మదురైకి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో కొండ నడుమున శ్రీవిల్లిపుత్తూరు అనే ఊరిలో రంగనాథస్వామి దేవాలయము నూట ఎనిమిది గొప్ప విష్ణు క్షేత్రాలలో ఒకటి. సుమారు ఎనిమిదవ శతాబ్దంలో ఎనిమిదవ శతాబ్ద కాలంలో ఏ దేవాలయ ప్రధాన అర్చకుడిగా ఉన్న విష్ణు చిత్తుడిని పూలతో పూల తోటలలో ఒక పసిపాప దొరికింది. ఆమె ఆండాల్ విష్ణు చిత్తుడు పెంచుకున్నాడు. ఆ తల్లి విష్ణు చిత్తుని తండ్రిగా తలిచింది. తన తండ్రితో పాటు ఈ భూలోకంలో ఉన్న మానవులందరికీ మార్గోపదేశము చేయాలని సంకల్పించింది. మానవుల డోల యమానమైన మనసును నిలకడ చేయడానికే తాను ప్రతిరోజు తులసి మాలలు కట్టి తాను ధరించి పెరుమాల్ సేవకు పంపేది. ఇది తెలియని విష్ణు చిత్తుడు ఎంతో భక్తిగా పెరుమాల్ కైంకర్యానికి వెళ్ళేవాడు. కానీ దివ్యతో జోమూర్తి మనోకోశము మన కోసము అవతరించి అమ్మ అను అనురాగాన్ని, తండ్రి దయ హృదయాన్ని లోకానికి తెలపాలి కదా. అందుకే ఆ తల్లి ప్రతిరోజు తాను నాడు రేపల్లి గోపికలు ఆచరించిన కాత్యాయని వ్రతం చేయడానికి తన తోటి కన్యలందరినీ పోగు చేసింది. వారిని తోడు తీసుకుని రంగని రంగని దేవాలయానికి ప్ర వెళ్ళి ప్రతిరోజు రంగని అర్చించింది. తాను పాడిన తిరువన్నై పశుపాలను పాడేది. తన తోటి వారి చేత పాడించేది. చివరకు ఓనాడు తండ్రి తీసుకెళ్లిన తులసిమాలలను అర్చక స్వాములు వెనక్కు పంపేసేశారు. విష్ణు చిత్తు మనకు కలచికలం మనసు కలాచికలం అయినది. తాను మహాపరాధం చేశానని కలవరపడుతూ నియూష నియమునగా ఆ వైకుంఠవాసునికి క్షమాపణలు చెబుతూ కాలం గడిపాడు. మరుసటి రోజు యథావిధిగా అమ్మ గోదా తాను పువ్వు వల్లే తాను ధరించి చూసి మురిసి పెరుమల్ కు పంపించడం తండ్రి చూడనే చూశాడు. ఎంత అపరాధము జరిగిందని చెంపలు వేసుకుంటూ కన్నీళ్లు దారపా దారపాంతంగా కారుతుండగా తాను స్వయంగా పూలు తెంపి తులసి ఏది మాల కట్టి పెరుమల్ తీసుకెళ్లగా ఎర్రని కండ్లతో తీక్షణముగా చూస్తూ, సమేపర ఈ పూల పూలమాలలో ధరించలేదా? పెరుమల్ మరింతగా దిగా దిగాలు పడి విష్ణు చిత్తుని చూసి తన భక్తుల బాధను భరించలేని రంగనాథ స్వామి దర్శనమిచ్చి, విష్ణు చిత్త చింతించకు, నాకు నీ తనయ తల్లి ధరించి ఇచ్చిన పువ్వులనే నాకిష్టమైనవి, వాటినే నేను ప్రియంగా ధరిస్తాను, కనుక నీవు వాటినే తీసుకొనివిరా అని చెప్పగా విష్ణు బో బోయన విష్ణు చిత్తుడు అప అపరకృత సాగరుడై భగవంతుని నోరారా కీర్తిస్తూ, తండ్రి నా తనయ నీవే చేపట్టడానికి మంకు పట్టు పట్టినది కూర్చుంది, ఇక నీదే భారం అంతా, నా తనయనే తులసి మాలలను నేను నీకు అర్పించుకుంటాను స్వామి అని చెప్పాడు. ఆ విష్ణు చిత్తుడి మాట విని వినిన గోదాదేవి పరమానందంతో తండ్రి చెంతకు చేరి, ఇక కాలనీలతుడైన తండ్రి, ఈ రంగడే నన్ను నిన్ను కరుణించాడు అని అనగా శ్రీరంగనికి శ్రీ గోదాదేవి అమ్మకు అంగరంగ వైభవంగా కళ్యాణం చేసి విష్ణు చిత్తుడు ఆనంద పరసు పరవశుడయ్యాడు. అందుకే ఆ సంగతిని స్మరించి స్మరించుకుంటూ ప్రతి ధనుర్మాసంలో కన్య కన్యకలందరూ గోదాదేవి పాశురాలను అనుమనం భావిస్తారు. వాకిళ్లకు అందమైన ముగ్గులతో అలంకరించి స్వామి ఆగమనాన్ని వెయ్యి కండ్లతో ఎదురు చూస్తారు. నాటి నుంచి కేవలం శ్రీవిల్లిపుత్తూరులో వటపత్రసాయి ఆలయ ప్రాంగణంలోనే కా కాక ప్రతి వైష్ణవాలయములోనూ తిరువన్నై పశుపాలలకు అనువంతనిస్తాయి. గోదా కళ్యాణానికి జరుపుతాయి. మానవ జన్మనెత్తిన ప్రతి వారు రంగనాయకుని చేరుకోవడమే తమ లక్ష్యంగా తిరు తిరువన్నవై భక్తిగా స్మరించుకుంటారు. ఈ జ్ఞానాన్ని ప్రసాదించే జ్ఞానమూర్తి బృహస్పతి అమ్మనే ఈ అమ్మ గోదాదేవి. గోదాదేవి అనుగ్రహం కావాలంటే తిరువన్నై అనుసంధానమించడమే మార్గము.
ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువు లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మధుసూదనుడుగా కొలువుబడతాడు. ఈ ధనుర్మాసంలో తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామికి సుప్రభాతానికి బదులు తిరువన్నవై వినిపిస్తారు. శ్రీనివాసుని వక్షస్థంలో అమ్మ వాళ్లకు కుడివైపు బంగారం చిలక బొమ్మను, ఎడమవైపు పూల చిలక బొమ్మను అలంకరిస్తారు. ప్రతిరోజు ఏకాంత సేవలో భోగ శ్రీనివాసమూర్తికి బదులు ఆ పక్కనే ఉన్న వెన్నముద్ద శ్రీకృష్ణుని బదులు నయన భాగ్యం కల్పిస్తారు. మొదటి పాశురణం శ్లోకం ఇందులో పెడతానండి. ఇది మార్గశిర మాసము, వెన్నెల నిండిన మంచి రోజు. ఓ అందమైన ఆభరణాలు గల పడుచురా పడుచులారా, ఈ మార్గశిర స్నానము చేయవలెనని సంకల్పమున్నచో రండి, ముందు నడవండి. వా వాడియగు వేల వేలయుధమునను దాల్చి కృష్ణునకు ఏ విధముగా ఆపద రాకుండా కాపాడుచున్న శ్రీనంద గోపాల కుమారుడను అందమునకు కన్నులతో అలర్ అలారుచుకున్న యశోద యొక్క బాలసింహమును, నీలమేఘ శ్యామమును, ఎర్ర తామరమును పోలిన కన్నులు కలవాడను, సూర్యుని వలె ప్రకాశయించే చంద్రుని వలె ఆగ్లో ఆహ్లాదమున ఇచ్చేటువంటి దివ్యముఖ మందనము కలవాడను అయిన వాడు నారాయణుడే. అతనినే తప్ప వేరొకరిని అర్థించని మనకే మనసు ఉపేక్షించు వ్రత సాధనకు పర అను వాద్యమును ఈ ఈయననున్నాడు. మనము ఈ వ్రతము చేయుటను చూసి లో లోకులందరూ సంతోషించినట్లు మీరు అందరూ వచ్చి ఈ వ్రతము చెయ్యండి. గోపికలు ఈ వ్రతము చేయుటకు అనుకూలముగాను కాలము మనకు లభించినదే అని ఈ కాలమును ముందుగా పొగుడుచున్నారు. ఈ వ్రతము